allu arjun atlee కాంబోలో రాబోతున్న A6 కోసం సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో దీనికి సంబంధించిన మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ నెట్టింట వైరల్ అవుతోంది. పలు నివేదికల ప్రకారం ఇందులో ఫీమేల్ లీడ్ గా గ్లోబల్ బ్యూటీ priyanka chopraను ఎంపిక చేసుకునే ఆలోచనలో ఉన్నారట డైరెక్టర్ atlee. ప్రస్తుతం దీనికి సంబంధించి ఇద్దరి మధ్య చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. అంతా సవ్యంగా జరిగితే atlee సినిమాలో అల్లు అర్జున్ సరసన priyanka chopra నటిస్తుంది. అయితే atlee జవాన్ సినిమా మాదిరిగానే అల్లు అర్జున్ కూడా ఇందులో ద్విపాత్రాభినయం చేయనున్నట్లు టాక్ వినిపిస్తోంది. అద్భుతమైన visuals, powerful action, Atlee special touch ఈ మూవీలో ఉండబోతున్నాయి. దీంతో పాటు త్రివిక్రమ్ శ్రీనివాస్తో మరో పౌరాణిక చిత్రాన్ని లైన్లో పెట్టారు అల్లు అర్జున్. ఇందులో బన్నీ లార్డ్ కార్తికేయ పాత్రలో కనిపిస్తారని సినీ వర్గాల్లో టాక్. ఇదిలా ఉంటే priyanka chopra ప్రస్తుతం రాజమౌళి SSMB 29లో బిజీగా ఉంది. సౌత్ సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా భారీ బడ్జెట్తో ఈ సినిమా రూపొందుతోంది. రీసెంట్ గా ఈ మూవీ షూటింగ్ కోసం ప్రియాంక అమెరికా నుంచి హైదరాబాద్ వచ్చింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.